L T four న్యూస్కి స్వాగతం. నేను మీ అక్షర. ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన తహసీల్దార్. సూర్యాపేట జిల్లా జాజిరెడ్డిగూడెం మండల కేంద్రంలోని రామన్నగూడెం గ్రామంలో జాజిరెడ్డిగూడెం రైతు ఉత్పత్తిదారుల కంపెనీ పరిధిలో నిర్వహిస్తున్న సన్నవడ్ల కొనుగోలు కేంద్రాన్ని ఎంఆర్ఓ శ్రీకాంత్, ఏఈఓ శోభరాణి, ఆ కంపెనీ జిల్లా కోఆర్డినేటర్ చంద్రశేఖర్, సీఈఓ శివానీలతో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో R I F P C chairman Sambaiah, vice chairman Saidulu, బీఓడీలు లక్ష్మీకాంత్ రెడ్డి, వీరయ్య, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఇరవై గ్రాములు ఎక్కువ ఉన్నాయి.
ఇరవై గ్రాములే.
ఆ? యాభై గ్రాములు ఎక్కువ ఉన్నాయి.
ఎనిమిది వందల గ్రాములు.
శివాన్ కొంచెం పక్క జరగ. చేయలే మేడం, చేయలే.
ఇంకో గ్లాసు ఏమండి మేడం, అయిపోయా.
అయిపోయింది. కొన్ని నీళ్ళు
ఒకటి కాదుగా, చాలా కదా పెట్టేది.
అది- అది మేడం, మీరు కొట్టండి.
చాలా కాబట్టి దాన్ని ఉండాలి. ఇప్పటికైనా అంటే బాగుండు. మీరు మొత్తం మొత్తం.
Twenty four by four L T four news చూస్తూనే ఉండండి.